ఇది ఈ ప్రోగ్రామ్ని మొదలుపెట్టినప్పటి నుంచి బాగా మాకు ఆకర్షితులయ్యాము దీని గురించి. మొదట్లో ఒకటి రెండు సార్లు వచ్చి చేసాము. తర్వాత నేను జనవరి నుంచి చెప్పా, ప్రతి నెల తప్పకుండా ఏదో ఒక ఇది పెట్టుకునైనా లేకపోయినా వస్తాము అని చెప్పా.
ఓపెనింగ్ వీడి పుట్టినరోజే ఓపెనింగ్. ఓపెన్ మన ఓపెనింగ్ వీడిదే పుట్టినరోజు.
ఓపెనింగ్ మా మనవడి పుట్టినరోజుతోనే చేసాము. మేమే కాదు, మా చుట్టాలందరూ కూడా ఎంతో చాలా చక్కగా ఇది చేశారు. మీరందరూ ఇచ్చే హ్యాపీ బర్త్డేస్, మీరు చెప్పే శతమానం భవతి అవన్నీ చూసి వాళ్ళు కూడా చాలా సంతోషం పొందారు. కాబట్టి మీ అందరి సంతోషంలో పాల్గొనడానికి మేము ప్రతి సంవత్సరం ప్రతి నెల మాకు అవకాశం కలగజేయమని ఆ దేవుణ్ణి, వీళ్ళిద్దరిని, ఆయన్ని, ఆవిడ్ని, అందరినీ, మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
తప్పకుండా sir. Okay okay thank you sir, thank you very much sir.